బేదలను పైకెత్తువాడు.
పెంట కుప్ప మీద నుండి బేదలను పైకెత్తువాడు.
బేదలను పై
ఈ మాట చాలా మందికి ఆదర్శనీయంగా ఉంటుంది. ఈ మాట చాలా మందిని బ్రతుకులోనికి ఒక పురికొల్పేటువంటి మాటగా ఈ మాట కనబడుతూ ఉంటుంది. ఆ మాటలో ఉన్నటువంటి ఒక మర్మాన్ని చూడగలిగితే, ఏ రకమైన బేదలను దేవుడు పైకి లేవనెత్తుతాడు? ఇది ప్రశ్న ఈరోజు. ఈరోజు వాక్య టైటిల్ కూడా అదే. ఎవరిని దేవుడు పైకి లేవనెత్తుతాడు? అందరినీ లేవనెత్తుతాడా? అందరూ బేదలేనా? అందరూ పెంటకుప్ప మీదనే ఉన్నారా అని అంటే, మనం ఎక్కడ ఉన్నాము, ఎలా ఉన్నాము అనేటువంటి విషయాలను మనం జ్ఞాపకం చేసుకోగలిగితే, అసలు దేవుని యొక్క ఏర్పాటులో మనం ఉంటే, దేవుని యొక్క ప్రణాళికలు మనం ఉంటే, లోకములో ఉన్నటువంటి వ్యక్తుల కన్నా కూడా దేవుడు ఆయన కనుదృష్టి మన మీద ఉంచుతాడు. హల్లెలూయా. ఆ కనుదృష్టి కొరకే మనం ఎలా ఉన్నామో మొదట మనం గమనించాలి. మనము పెంటకుప్ప మీద ఉన్నాము అని మనం అనుకుంటా ఉన్నాం. అయ్యో మేము బలహీనులమే అని అనుకుంటాం. మమ్మల్ని ఎన్నిక లేని వారమే అని అనుకుంటాం. మేము శక్తి లేని వారమయ్యా అనుకుంటాం. దేవుని కృప మా మీద ఉంటది అని అనుకుంటాం. దేవుని కృప మన మీదకి రావాలంటే అసలు మనం ఎక్కడున్నాం, మనం దేవుని సన్నిధిలో దేవుని ఏర్పాటులో ఉన్నామా లేదా అని కాకుండా ప్రతి ఒక్క నోటి వచ్చే మాట ఏంటంటే, దేవుని చిత్తమయ్యా, దేవుని కృపయ్యా, దేవుని సహాయం చేస్తాడయ్యా అని అంటాం. అసలు మనం ఎక్కడున్నాము, మనం దేవుని యొక్క స్థితిగతుల మధ్య మనం ఎలా ఉన్నామో అనేటువంటిది ప్రశ్నించుకోగలిగితే, పరిశీలన చేసుకోగలిగితే, ఆయన ఎవరిని లేవనెత్తుతాడు అనేటువంటిది మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. దేవుని యొక్క లేఖనాల నుండి ఒక మాటను చూడగలిగితే, యోహాను సువార్త పదిహేను అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని ఒకసారి చూద్దామండి. యోహాను సువార్త పదిహేను అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని ఒకసారి చూద్దాం పరిశుద్ధ గ్రంథంలో నుండి.
మీరు లో మీరు లోక సంబంధులైన ఎడల
ఆ మీరు లోక సంబంధులైన ఎడల
లోకము తన వారిని స్నేహించును.
లోకము తన వారిని స్నేహించును.
అయితే మీరు లోక సంబంధులు కారు,
అయితే మీరు లోక సంబంధులు కారు,
నేను మిమ్మును లోకములో నుండి ఏర్పరచుకొంటిని,
నేను మిమ్మును లోకములో నుండి ఏర్పరచుకుంటుని, అందుచేతనే లోకము మిమ్మును ద్వేషించుచున్నది.
అందుచేతనే లోకము మిమ్మును ద్వేషించుచున్నది ద్వేషించుచున్నది.
హల్లెలూయా. ఈరోజు ఒక్కసారి గమనించండి, దేవుని కృపని, దేవుని సహాయం అండి, దేవుడు మా పక్షాన ఉన్నాడండి అంట. ఎవరి పక్షాన దేవుడు ఉన్నాడు? లోకములో ఉన్నవారి పక్షాన ఉన్నాడా? దేవుని ఏర్పాటులో ఉన్నవారి పక్షాన ఉన్నాడా? అర్థమైందా? దేవుని ఏర్పాటులో ఉన్నవారు లోకము చేత ద్వేషించబడతారు. లోకము ఎగతాళి చేస్తుంది, లోకము అపహాస్యం చేస్తుంది, లోకము విలువ లేకుండా చేస్తుంది, కుటుంబమే అవమానిస్తుంది, బంధువులే అవమానిస్తారు, రక్త సంబంధికులే విలువ లేకుండా చూస్తారు, లేకుంటే అయిన వాళ్లే చులకనగా చూస్తారు, లేకుంటే నా అనుకున్న వాళ్ళే అవ అపహాస్యం చేసి అవమానపరిచేటువంటి పరిస్థితులు ఉంటే, ఏ విషయంలో అంటే దేవుని పని విషయంలో నువ్వు నిలబడుతున్నప్పుడు, దేవుని కొరకు నువ్వు నిలబడుతున్నప్పుడు, దేవుని మహిమ కొరకు నువ్వు నిలబడుతున్నప్పుడు, దేవుని చిత్తం కొరకు నువ్వు నిలబడుతున్నప్పుడు, ఈ ద్వేషము నీకు కలుగుతున్నప్పుడు నీవు దేవుని ఏర్పాటులో ఉన్నావు. నీవు దేవుని ఏర్పాటులో లేవు అనుకోండి, ఎక్కడుంటావంట? లోక సంబంధివి. లోకస్తులు నిన్ను ప్రేమిస్తారు, లోకస్తులతో నువ్వు సహవాసం చేస్తావు, లోక ఇచ్ఛ లోక కోరికల ప్రకారం లోకస్తులు మాట్లాడినట్టు నువ్వు మాట్లాడతావు, లోకము నడిచినట్లుగా నువ్వు నడుస్తావు. అప్పుడు నీకు ఏ బాధ ఉండదు, ఏ చింత ఉండదు, ఏ నొప్పి కూడా తెలియదు. కానీ లోకము నిన్ను ద్వేషిస్తూ చూసారా, నీ మనుషులను ద్వేషిస్తారు చూసావా, అప్పుడు దేవుని ఏర్పాటు అంటే దేవుని వాక్యము కొరకు ఆయన నమ్మి మారుమనసు పొంది దేవుని కొరకు నువ్వు జీవిస్తూ ఉంటే ఆయన ఏర్పాటులో ఉండి నిన్ను పెంట కుప్ప మీద నుండి దీనులను పైకి లేవనెత్తుతాడు. నన్ను మనం రక్షణ పడకుండా, రక్షించినా కానీ దేవుని వాక్యంలో జీవించకుండా, దేవునితో సహవాసం చేయకుండా మన మీదకి, మన కుటుంబాల మీదకి, మన బిడ్డల మీదకి దేవుని సన్నిధి ఉంటది, దేవుని కాపుదల ఉంటది, దేవుని ప్రణాళిక ఉంటది, దేవుడు నా పక్షాన ఉన్నాడు అని అంటే అది పొరపాటు, అది పొరపాటు. అక్కడ మాట చివరి లైన్లో మరీ మరీ రాస్తా ఉన్నాడు కదా, ఆయన అంటా ఉన్నాడు కదా, లోకములో నుండి ఏర్పరచుకుంటుని అందుచేతనే లోకము మిమ్మును ద్వేషించుకుంది. ఏం చేసిందంటే లోకములో నుండి మనలను ఏర్పాటు చేసుకున్నాడు. ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి లోకములో నుండి మనలను అనేకులు ద్వేషిస్తున్నారు, మన భక్తిని ద్వేషిస్తున్నారు, మన ప్రవర్తన ద్వేషిస్తున్నారు, మన మాట చెబితే ద్వేషిస్తున్నారు, మనం సహాయం చేస్తే ద్వేషిస్తున్నారు, లేకుంటే మనం మంచికి పోతే మంచి చెడుగా వచ్చి నిందలు వస్తున్నాయి. రావట్లేదా ఏమండి? మంచి కోరి ఏదన్నా అయ్యా సమస్యలో ఉన్నారు, అయ్యా అది కాదన్నాను, మా తెలుసులే నువ్వు చెప్పేది ఏంది, నీది నువ్వు చూసుకో అనే పరిస్థితి లేవా? అమ్మ ప్రార్థనకు రండి అంటే అబ్బో భక్తులు బయలుదేరారు అని చెప్పేవాళ్ళు లేరా? ఏమండి? ఇది ద్వేషం, ఈ ద్వేషం చూడండి, బైబిల్ గ్రంథంలో చాలా మంది కనబడతారు. ఒకే ఒక్క వ్యక్తి విషయాన్ని తీసుకొస్తాం మీ ముందుకి. ఆదిమ సంఘంలో చెర అనేటువంటి లేకుంటే అనేకమైనటువంటి శ్రమలోనికి తీసుకువెళ్ళేటువంటి ఒక సౌలు అనబడేటువంటి ఒక భక్తుడు లోకంలోనికి వచ్చాడు. ఆయన రోమా అధికారము చేత పరిపాలన చేస్తున్నాడు. రోమా అధికారుల చేత క్రైస్తవులు హతమార్చాలనేటువంటి ఒక అధికార పట్టా తీసుకొని ప్రయాణమై వస్తా ఉన్నాడు. క్రైస్తవుల ఇళ్ల మీదకి వెళ్ళి స్త్రీలని పురుషులని భేదం లేకుండా, చిన్నలని పెద్దలని భేదం లేకుండా అందరిని చంపేస్తా ఉన్నాడు.
అలాంటి సందర్భంలో దేవుడు అతనిని ఎలా పడగొట్టాడు తెలుసండి? గుడ్డివాడిగా పడగొట్టాడు గుర్రం మీద నుండి. మార్గ మధ్యలో వెళుతున్నప్పుడు గుడ్డివాడిగా పడిపోయినప్పుడు ఏ క్రైస్తవునైతే హతమార్చడానికి అధికారం తీసుకున్నాడో ఆ క్రైస్తవుడు వచ్చి ముడితేనే బాగుపడ్డాడు. ఆ క్రైస్తవుడు వచ్చి ముడితేనే ఆయన కళ్ళు వచ్చినాయి. ఆ క్రైస్తవుడు వచ్చి, ఆ క్రైస్తవుల యొక్క సేవకులు వచ్చి, దేవుని ఏర్పాటులో ఉన్న వారు వచ్చి అతన్ని పట్టుకొని అతని కొరకు కన్నీరు కారుస్తేనే అతను బాగుపడ్డాడు. అతడు ఎలాంటి వాడయ్యానంటే అపోస్తల కార్యగ్రంథము ఎనిమిదో అధ్యాయము మూడో వచనాన్ని ఒకసారి చూద్దామండి. అపోస్తల కార్యగ్రంథము ఎనిమిదో అధ్యాయము మూడో వచనాన్ని ఒకసారి చూద్దాం.
సౌలైతే ఇంటింటకు ఇంటింట జొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి
సౌలైతే ఇంటింట జొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి సంఘమును, ఏమండి ఏం చేస్తున్నాడంట?
చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండెను. పాడు చేయుచుండెను.
సంఘాన్ని చెదరగొట్టేస్తున్నాడు, చంపేస్తున్నాడు. ఎవరు బైబిల్ పట్టుకుంటే వాళ్ళని కొడుతున్నాడు, ఎవరు ప్రార్థన అంటే వాళ్ళు పెడుతున్నారు, ఎవరు ఇంటి మీద సిలువ ఉందంటే వాళ్ళని కొడుతున్నాడు, ఎవరు బాప్తిస్మం అంటే వాళ్ళని కొడుతున్నాడు, వాళ్ళని చంపేస్తున్నాడు. చంపేయటానికి కూడా అధికారులు అతనికి పట్టా ఇచ్చారు, ఎవరు అబ్జెక్షన్ చేయడానికి లేదు.
ఆగురా.
ఇప్పుడు అదే చట్టం ఇప్పుడు మరలా అమలవుతుంది. అవునండి, అదే చట్టం ఇంటి మీద వాక్యం ఉన్నా, లేకుంటే ఇంటి మీద సిలువ ఉన్నా, బైబిల్ పట్టుకొని బయట తిరిగినా, బహిరంగంగా ప్రార్థన చేసినా, బహిరంగంగా బైబిల్ తీసుకొని వస్తున్నా కానీ ఇప్పుడు చట్టాలు మారుతా ఉన్నాయి. మరి ఈ కాలపు భక్తి ఎలా ఉంటుందో సరి చేసుకోవాలి, జాగ్రత్త పడాలి. అందుకని అలాంటి వ్యక్తి ఎవరైనా చిన్నవాడు కాదు, అజ్ఞానుడు కాదు. ఎలాంటి వాడు అంటే ఇరవై రెండో అధ్యాయము మూడో వచనం చూద్దాం. అపోస్తుల కార్య గ్రంథములో పౌలుని గురించి రాయబడినటువంటి మాట, పౌలు ఎలాంటి వాడంటే చూడండి, అక్కడ రాయబడతా ఉంటది,
నేను కిలికియాలోని తార్సులో పుట్టిన యూదుడను యూదుడు అయితే ఈ పట్టణములో గమలీయేలు పాదముల యొద్ద పెరిగి మన పితరుల ధర్మశాస్త్ర సంబంధమగు సంబంధమగు నిష్టయందు శిక్షితుడనై మీరందరూ నేడు ఉన్న ప్రకారము దేవుని గూర్చి ఆస ఆసక్తుడనై ఉండి ఉండి
నేను కిలికియాలోని తార్సులో పుట్టిన యూదుడును, అయితే ఈ పట్టణములో గమలీయేలు పాదముల యొద్ద పెరిగి మన పితరుల ధర్మశాస్త్రము సంబంధమగు నిష్టయందు శిక్షితుడనై మీరందరూ నేడు ఉన్న ప్రకారము దేవుని గురించి ఆసక్తుడునై. చూడండి, పౌలు ఎలాంటి వాడంటే, పౌలు దేవుని గురించి, ధర్మశాస్త్రం గురించి, ధర్మశాస్త్ర ధర్మాన్ని గురించి అంతా కూడా తెలిసిన వాడే. గమలీయేలు పాదాల దగ్గర విద్యాభ్యాసం చేసిన వాడే, యూదుల నిష్ఠ తెలిసిన వాడే. అలాంటి వాడు చేస్తున్న పని ఏంటి తెలుసా? ఎవరు క్రైస్తవులు కనపడితే వాళ్ళని చంపేస్తున్నాడు. ఎవరు క్రైస్తవులు కనపడితే వాళ్ళనే అధికార పత్రం తీసుకొని యూదుల దగ్గర, రాజుల దగ్గర, పిలాతు దగ్గర చంపివేస్తా ఉన్నాడు. అలాంటి వాడిని దేవుడు ఏం చేసాడు తెలుసా? ఒక గుడ్డివాడిగా పడగొట్టాడు.
ఒక గుడ్డివాడిగా పడగొట్టాడు. ఎన్నిక లేనివాడిగా, ఏ యోగ్యత లేనివాడిగా, ఏ స్తోమత లేనివాడిగా పడగొట్టి అప్పుడు కడమ అపోస్తులుగా వచ్చినటువంటి పౌలును ఎలా తీసుకొచ్చాడు తెలుసా? పన్నెండు మంది కన్నా ముందుగా దేవుడు వారిని ముందుకు నడిపించాడు. హల్లెలూయా. ఎందుకు తెలుసండి, పన్నెండు మంది పౌలు ఎంటర్ అయిన తర్వాత అపోస్తుల కార్యం తొమ్మిదో అధ్యాయంలో పౌలు ఎంటర్ అయిన తర్వాత ఇంకా మరలా శిష్యుల గురించి ఎక్కడ ప్రస్తావన రాలా, పన్నెండు మంది గురించి ఎక్కడ రాలా. ఎందుకంటే పౌలు పత్రికల, పౌలు పరిచర్య, పౌలు దెసలోనిక, గలలియా, సమరయ ప్రా యొక్క ప్రాంతాలంతట్లో కూడా తిరిగినటువంటి ఏథెన్సు ప్రాంతాలు, లేకుంటే దెసలోనిక ప్రాంతాలు, ఈ యెరూషలేము, కొరింథీ పట్టణాలు తిరిగినటువంటి సమాచారమే కనబడుతుంది. ఈరోజు మరి మనం కూడా దేవుని ఏర్పాటులో ఉన్నామా లేదా? దేవుని ఏర్పాటులో ఉంటే మనలో రెండు ప్రధాన విషయాలు జరుగుతాయి. మనలో రెండు ప్రధాన, చాలా ఉన్నాయి కానీ సమయానుకూలతను బట్టి రెండు విషయాలు మీ ముందుకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నా. ఎందుకంటే దేవుని ఏర్పాటులో కనుకుంటే పౌలు కోపిస్తే, పౌలు తొందరపడేవాడే, పౌలు అధికారే, పౌలు ఆవేశపరుడే, పౌలు లేక శక్తి సామర్థ్యములు కలిగిన వాడే. ఎప్పుడు?
దేవుడు
అధికారంలో ఉన్నప్పుడు, దేవుడు పట్టనప్పుడు, దేవుని ఎరుగునప్పుడు. దేవుడు ఎరిగిన తర్వాత అతడు వి విధేయుడయ్యాడు, లోబడ్డాడు, తగ్గింపు జీవితం ఉంది, లేకుంటే సాత్వికుడుగా మార్చబడ్డాడు. మరి రోజు దేవుని బిడ్డలం కదా, దేవుని ఏర్పాటులో ఉన్నాం కదా, దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు కదా. మరి దేవుని ఏర్పాటు ప్రకారము ఆయన మనలను మనలను పెంటకుప్ప మీద నుండి దీనులుగా దేవుడు బేదలుగా పైకి లేవనెత్తాలంటే మనలో ఆ లక్షణాలు కనబడుతున్నాయా ఏమండి? ఆ లక్షణాలు మనలో కనబడితే ఒకవేళ మనం ఎంత దీన స్థితిలో ఉన్నా, ఏమండి, పౌలును అంత రోషం కలిగిన వాడిని ముఖం మీద ఉమ్మేస్తే, కాంటు చుమ్మేస్తే తుడుచుకుని వెళ్ళిపోయాడు. పౌలును కొరడాలతో కొడుతుంటే మౌనం అయిపోయాడు. లేకుంటే ఆయన అనేక చిత్రహింసలు పెడుతుంటే, ఆయన ఎగతాళి చేస్తుంటే ఆయన మౌనం అయిపోయాడు. మరి రోజు దేవుని బిడ్డలం కదా, మనల్ని ఎగతాళి చేసినా, మనల్ని ముఖాన్ని తిట్టినా, లేకుంటే మనల్ని అవమానపరిచినా మనలో తగ్గింపు అనేటువంటిది మన జీవితాల్లో ఉంటుందా? లోబడే విధానం అనేటువంటిది ఉంటుందా? మాటకు మాట ఇవ్వకుండా మౌనమయ్యేటువంటి స్థితి మన జీవితంలో కనబడుతుందా? దేవుని ఏర్పాటులో ఉంటే మనలో కనబడే లక్షణం అండి. మరి మనం ఎలా ఉన్నామో, ఏర్పాటులో ఉన్నామో లేదో జ్ఞాపకం చేసుకోవాలి. లోకము మిమ్ములను ద్వేషిస్తుంది. లోకం మిమ్మల్ని ద్వేషిస్తుంది. కన్నవారే ద్వేషిస్తారు, కట్టుకున్న వారే ద్వేషిస్తారు, దూషిస్తారు, అయిన వాళ్ళే అవమానపరుస్తారు, లేకుంటే నీ అంటూ కుటుంబమే ద్వేషిస్తుంది. ఈ సందర్భంలో దావీదు ఎమ్మటున్నటువంటి షిమీ అనబడేటువంటి ఒక తన వారు సైన్యంలో ఉన్నటువంటి వ్యక్తే, తన రాజ్యంలో ఉన్నటువంటి వ్యక్తే దావీదును అపహాస్యం చేస్తాడు, చులకనగా మాట్లాడతాడు, విలువ లేకుండా మాట్లాడతాడు. విలువ లేకుండా మాట్లాడితే దావీదు వెనక సైన్యం ఉందండి. సైన్యం అంటుంది కదా, రాజా ఒక్క ఆజ్ఞ వాడి తలకాయ నీ కాళ్ళ దగ్గర పెడతానంటున్నారు. అంటే దావీదుకు రోషం లేదా? దావీదుకు కోపం లేదా? దావీదుకి శక్తి సామర్థ్యాలు లేవా? దావీదును పేరు పెట్టి, దావీదును ఏలెత్తి అందరి ముందు, సైన్యం ముందు, అధికారుల ముందు, పెద్దల ముందు ఆయన తిడుతుంటే దావీదుకు కోపం రాదా? అని వచ్చిందా రాదా? దావీదు ఒకే ఒక్క మాట అంటున్నాడండి. అసలు ఆ మాట చదవగానే అసలు దావీదు ఎందుకు దేవుని ఇష్టడయ్యాడు, అసలు దేవుడు ఎందుకు ఆ మాట అన్నాడు అంటే అసలు అర్థం కాదు. చూడండి ఒకసారి దేవుని యొక్క లేఖనాల్లో నుండి రెండో దినవృత్తాంతాల గ్రంథము పదహారో అధ్యాయము పన్నెండో వచనాన్ని ఒకసారి చూద్దాం.
పదహారు పన్నెండు
ఆ అధ్యాయం మొత్తం చదువుకోవచ్చు, కానీ దావీదు మాట్లాడిన మాట అసలు చాలా శ్రేష్టమైన మాట అది.
పదహారు పన్నెండు
రెండో సమూయేలు
సమూయేలు
రెండో సమూయేలు రెండో సమూయేలు రెండో సమూయేలు పదహారు పన్నెండు.
పదహారు పన్నెండు.
యెహోవా నా శ్రమను లక్ష్య పెట్టునేమో, వాడు పలికిన శాపమునకు బదులుగా యెహోవా నాకు మేలు చేయనేమో.
నా శ్రమను లక్ష్య పెట్టునేమో, లక్ష్య పెట్టు వాడు పలికిన శాపమునకు బదులుగా యెహోవా నాకు మేలు చేయనేమో మేలు చేయనేమో.
అవే తిట్టనే, వాడి శాపాలు నాకు ఆశీర్వాదంగా మార్చబడతాయేమో, వాడు తిట్టిన తిట్లు నాకు దేవుడు నా మీద కనుదృష్టి ఉంచుతాడేమో, జాలి పడతాడేమో. తిట్టని ఏడవ వచనంలో ఉంటుంది, వ్యర్థుడా, నాకు అక్కడ రాయబడుతుంది కదా, నరహంతకుడా, దుర్మార్గుడా అని తిడతాడు. ఎవరిని? ఆ రాజ్యాన్ని పరిపాలన చేస్తున్న రాజుని. ఈరోజు మనల్ని ఒక్క మాట అంటే మనకు ఓర్పు వస్తుందా? ఏమండి, మనం అసలు ఆగుతామా? అవును, నేను రాజు అండి, రాజ్యాధికారం కలిగిన వాడు, పదవి కలిగిన వాడు, పేరు కలిగిన వాడు, రాజ్య సైన్యం కలిగిన వాడు, ఒక్క నెల చిటికలో వాడిని లేపేయండి అంటే లేపేసి తలకాయ పెట్టగలిగిన యోధులు ఉన్నారు. కానీ అన్నమాట ఏంటి తెలుసా? తిట్టనే, ఒకవేళ దేవుని శాప దేవుని ఆశీర్వాదం నా మీదకి వస్తుందేమో, వాడు తిట్టడం వల్ల నాకు మేలు కలుగుతుందేమో.
కానీ మనకైతే మాత్రం ఏ నేను ఉప్పు కారం తింటలేదా ఏమండి అంటే ఏంటంటే మన పాత్ర ఖాళీ అయిపోవాలండి. ఆ ఆ సిచ్యువేషన్ మన జీవితంలో కావాలంటే మనలో ఉన్న అధికారం, మనలో ఉన్న గర్వం, మనలో ఉన్నటువంటి ఆ యొక్క అహంకారం, మనలో ఉన్నటువంటి లోబడతనం తొలగిపోవాలి. కనాను విందులో పాత్రలు ఖాళీ అయిన తర్వాత విందు అద్భుతం చూసారా? పాత్రలు ఖాళీ అవ్వకుండా అద్భుతం చూసారా? ఏమండి అయ్యా బాణలో ద్రాక్షారసం అయిపోయిందని తల్లి వచ్చి ప్రాధేయపడుతున్నా కానీ సమయం ఇంకా రాలేదన్నాడు. కానీ అయిపోయినాయా వెంటనే నీళ్లు పోయిందని చెప్పాడా? చెప్పలా. అలాగే మనకు కూడా దేవుడు ఒక సమయం ఇవ్వాలి. అందుకే మన జీవితాల్లో గర్వం పోవాలి, అహంకారం పోవాలి, లెక్కలేనితనం పోవాలి, విధేయత రావాలి. ఇవి పోయిన తర్వాత అప్పుడు దేవుడు మనలను పెంట కుప్ప మీద నుండి దేవుడు లేవనెత్తుతాడు. అప్పుడు మనం దేవుని ఏర్పాటులో ఉంటేనే జరిగిద్ది. దేవుని ఏర్పాటులో ఉంటేనే మనం గర్విష్ఠులుగా ఉన్నాం. దేవుని ఏర్పాటులో ఉంటే అహంకారులుగా ఉన్నాం. మనం తిడుతున్నారా? దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తుతి మహిమని పాట పాడు. పాడతామా? అబ్బే ఆడెందుకు పాడతాం, ఏడైతే వచ్చి పాడతాం కదా. దేవుని అక్కడ ప్రతి విషయం అది ఎవరైనా కానీ, ఈరోజు నేనైనా కానీ, మరి ముఖ్యంగా సేవకుల కుటుంబమైనా కానండి. ఎందుకంటే సేవకులకు కూడా కొన్ని ప్రశ్నలు, కొన్ని వ్యతిరేకతలు వస్తాయి. ఎందుకో తెలుసా? ఏం సేవ అయ్యా, సేవ నువ్వే గంగ చేస్తున్నావు. మరి ముఖ్యంగా నేను ఈరోజు నా కుటుంబంలో ఉండే చెప్తా ఉన్నా, ఉద్యోగం ఉన్నప్పుడు ఎంత లగ్జరీయో, నెలకు జీతం వచ్చిందంటే డిమార్ట్కి వెళ్ళి లేకుంటే బెస్ట్ ప్రైజ్కి వెళ్ళి పద్దెనిమిది వేలు ఇరవై వేలు రూపాయల సరుకులు ఆటోలో కట్టించుకుని ఇంటికి వచ్చేవాళ్ళం. పద్దెనిమిది వేలు ఇరవై వేల రూపాయలు అసలు డబ్బులు అంటే లెక్క లేకుండా నీళ్ళు వాడినట్టు వాడినటువంటి జీవితంలో ఈరోజు ఎనిమిది వందలు చేతికి వస్తే ఎనిమిది వేల రూపాయలలాగా వాడుకోవాల్సి వస్తుంది. ఈరోజు అదే సిచ్యువేషన్లో కొన్ని కొన్ని సందర్భాల్లో అనవసరంగా ఉద్యోగం వదిలేసావు, అనవసరంగా ఇబ్బంది పడుతున్నావు, అనవసరంగా పిల్లల నోటికాడ తీసేసావు, అనవసరంగా ఇబ్బంది పెడుతున్నావు, ఇదిగో సేవా సేవ అని పరిగెత్తుతున్నావు అన్నప్పుడు ఎంత బాధ వస్తుందో, ఎంత ఇబ్బంది కలుగుతుందో. ఏమండి, మనల్ని దేవుడు అభివృద్ధి పరచాలంటే ముందు దేవుని దగ్గర మన డబ్బా ఖాళీ అవ్వాలి. మన జీవితం దేవునికి సరెండర్ అవ్వాలి. సరెండర్ అవ్వాలంటే దేవునికి నచ్చంది ప్రతిదీ తీసేస్తాడు దేవుడు. ఇస్తాడు, సౌలుకి ఇచ్చాడు దేవుడు, అధికారం ఇచ్చాడు, ఆధిపత్యం ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు. మొత్తం తీసివేసి మరలా పౌలు ఎక్కడ తీసుకొచ్చాడంటే తన ప్రజల్లోనికి తీసుకొచ్చి ప్రజల ద్వారా దేవుడు హెచ్చిస్తున్నాడు. ఈరోజు మన జీవితంలో కూడా, మోషే జీవితంలో కూడా, మోషే ఐగుప్తులో విద్యావేత్త, జ్ఞానం కలిగిన వాడు, గొప్ప పేరుగాంచిన వాడు. కానీ కానా ఐగుప్తులో నుండి ఇశ్రాయేలు నడిపించడానికి వెళ్ళేటప్పుడు ఏమి నేర్చుకుని వెళ్ళాడు? అడవిలో గొర్రెలు కాసేవాడిగా వచ్చి నేర్చుకుని వెళ్ళాడు.
ఏమండి, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన జ్ఞానం పనికొచ్చిందా? ఆయన తెలివితేటలు పనికొచ్చినాయా? ఆయన బలం పనికొచ్చిందా? ఆయన అధికారం పనికొచ్చిందా? ఏది లేదు. నేను చెప్పింది నువ్వు చెయ్యి అన్నాడు అంతే. ఈరోజు ఆయన ఏర్పాటులో ఉంటే ఆయన చెప్పింది మనం చేస్తాం. ఆయన ఏర్పాటులో ఉంటే మనలో గర్వం రాదు. కానీ మోషేకి కోపం లేదా? మోషేను కొడితే మోషే ఒకరిని కొట్టి ఇసుకలో బూడ్చిపెట్టి అనుకుంటూ వచ్చాడు. మోషే తెలివితేటలు అలాంటివి. కానీ ఐగుప్తులో తెలివితేట పారియా? అవే ఐగుప్తులో నేర్చుకొని వచ్చావు, నాకు మాకు పాఠాలు చెబుతావు ఏందని చెప్పి అక్కడ పాఠాలు నేర్పిన వాళ్ళు ఉన్నారు మోషేకి. వాళ్ళ దగ్గరే వాళ్ళ తెలివితేటలే మించి పనిచేశాడు అక్కడ. అది దేవుని ఏర్పాటు. ఈరోజు మరి మన జీవితంలో కూడా ఒకటి, మనము పెంటకుప్ప మీద నుండి దీనులుగా పైకి లెగవాలంటే దేవుని ఏర్పాటు ఉండాలి. దేవుని ఏర్పాటు మనలో ఉందంటే మన జీవితంలో మొత్తం జీరో అవ్వాల్సిందే, మొత్తం జీరో అవ్వాల్సిందే. అంటే మన జీవితంలో గర్వం కానీ, అహంకారం కానీ, అధికార దాహం కానీ, పెత్తనం కానీ, లేకుంటే ఆధిపత్యం కానీ, ప్రతిదీ కూడా మనలో మనల్ని తగ్గించుకున్నప్పుడు మాత్రమే దేవుడు మనలను హెచ్చిస్తాడు. అయ్యా నాకు ఇవన్నీ కావాలి, నాకు అది కావాలంటే మాత్రం దేవుడు ఎవడు? రెండో విషయాన్ని చెప్తా. దేవుని యొక్క విషయాల్లోనే ఇంకొక మాటను కనుక చూడగలిగితే రెండో విషయంలో విరిగిపోవాలంట. దేవుని కొరకు, దేవుని కొరకు ఏమవ్వాలంటే విరిగిపోవాలి. దేవుని కొరకు వెరవబడాలి. మరి దేవుని కొరకు వెరవబడుతున్నావా? విరిగి నలిగిన హృదయాలు కావాలంటాడు కదా. విరిగి నలిగిన హృదయాలు మన హృదయాలు ఉన్నాయా? మెత్తన చేయబడాలి మన హృదయాలు. కఠినత్వం ఉండకూడదు, ద్వేషం ఉండకూడదు, పగ ఉండకూడదు, లేకుంటే ప్రతీకారం ఉండకూడదు, అవకాశం కోసం ఎదురు చూసేవారుగా ఉండకూడదు. ఇది ఉందనుకోండి మన జీవితంలో దేవుని ఏర్పాటులో మనం ఉండం. అందుకే మనం ఒక పాట కూడా పాడుతాం, విరిగి నలిగిన హృదయమును దేవదేవుని సన్నిధిని, విరిగి నలిగిన హృదయమును దేవదేవుని సన్నిధిని అనిశము ప్రార్థించిన కలుగు ఈవులు మనకెన్నో, కలుగు ఈవులు మనకెన్నో. రండి యెహోవాను గూర్చి ఉత్సాహగానము చేయుదము, రండి యెహోవాను గూర్చి ఉత్సాహగానము చేయుదము. ఎవరు దేవుని గురించి ఉత్సాహగానం చేస్తామంటే విరిగి నలిగిన హృదయాలు కలిగిన వారే, ఆయన సన్నిధిలో మేలు పొందిన వాళ్ళే ఆయన గురించి ఉత్సాహగానము చేయగలుగుతారు. అది లేనప్పటికీ మనం ఏది చేసినా కానీ కూడా మనం ఏమి కూడా చేయలేము.
ఒకటి, మన పాత్ర ఏమవ్వాలి? ఖాళీ అవ్వాలి. మన గిన్నె ఖాళీ అవ్వాలి. మన గిన్నెలో నీళ్ళు ఉన్నాయే దానిలో పోద్దాంలే, అడ్జస్ట్ అవుదాంలే అంటే కుదరదు. అక్కడ పాత తిత్తులో కొత్త ద్రాక్షరసం పోస్తే ఉండిద్దా? పాడైపోద్ది. అది పోద్ది, ఇది పోద్ది. అలాగే మన జీవితంలో ఉన్న వాటిని అన్ని తీసివేయకుండా దేవుడిచ్చే వాటిని తెచ్చుకున్నామంటే అది కుదరదు. ఇవ్వను కూడా ఇవ్వడు. మనం అనుకుంటా, అయ్యా నేను ప్రయాసపడుతున్నాను, నేను కష్టపడుతున్నాను, నాకేం రావట్లేదని అంటే జరిగేది అదే. అంటే మనలో తీసివేయాల్సింది తీసివేసుకోకుండా, విడిచిపెట్టవలసిన వాటిని విడిచిపెట్టకుండా, వదిలివేయవలసిన వాటిని వదిలివేయకుండా, చంపివేయవలసిన వాటిని చంపివేయకుండా, లేకుంటే తీసివే కడిగి వేసుకోవాల్సిన వాటిని కడిగి వేయకుండా, దేవా నాకు నీ ప్రసన్నత దయచేయి, నీ ప్రా నీ యొక్క ఆత్మను దయచేయి, నీ సన్నిధి దయచేయి, నీ ప్రభావం దయచేయి అంటే వస్తుందా? ఏమి రాదు. గుళ్ళో ఉన్నసేపు, నలుగురిలో ఉన్నసేపు హల్లెలూయా స్తోత్రం అంటాం. ఇంటికి వెళ్ళిన తర్వాత యథా జీవితం తదా బ్రతుకు. అందుకే రెండోది విరిగిన హృదయం కావాలి. విరిగిన వారిగా మనం మార్చబడాలి. ఎప్పుడైతే అలాంటి జీవితంలోనికి వస్తామో అప్పుడు మన బ్రతుకులో నూతన జీవితాలను దేవుడు అనుగ్రహిస్తాడు. అందుకే ఆయన ఏర్పాటులో ఉన్నవారు, దేవుడు ఏర్పాటులో ఉన్నవారిని ద్వేషించుతాం. లోకం ద్వేషిస్తుంది. ఈరోజు లోకం నిన్ను ద్వేషిస్తుందా? నువ్వు పాట పాడితే ఎగతాళి చేస్తున్నారా? నువ్వు ప్రార్థన చేస్తే ఎగతాళి చేస్తున్నారా? నువ్వు దేవుని మాటలు మాట్లాడుతుంటే ఎగతాళి చేస్తున్నారా? లేకుంటే ప్రార్థనకు రమ్మంటే ఎగతాళి చేస్తున్నారా? అవమానిస్తున్నారా? భక్తురాలు అంటున్నారా? భక్తుడు అంటున్నారా? లేకుంటే ఈయనగాంగా పరిశుద్ధుడు బయలుదేరారు అంటున్నారా? ఎన్నో విమర్శలు, ఎన్నో అవమానాలు, ఎన్నో హేళనకరమైన మాటలు ఇవి వచ్చినప్పుడు నీలో నిగ్రహం కావాలి, నీలో ఓర్పు కావాలి, నీలో సహనం కావాలి, నీలో పశ్చాత్తాపం కావాలి. ప్రభువా నీ చిత్తమయ్యా, నీకు అదిగో నిన్ను బట్టి నాకు మహిమ వస్తుంది, నీ మహిమ కొరకు నన్ను నిలబెట్టుకున్నందుకు వందనాలని చెప్పగలిగేటువంటి మనస్సు మనకు రావాలి. అయ్యో నన్ను తిడుతున్నారు అందుకే నేను రావట్లేదులే అని అన్నాం అనుకో, దేవుడు ఇవ్వవలసిన ఆధిక్యత, దేవుడు ఇచ్చేటువంటి ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటాం. మరి పౌలు కూడా ఏ నేను రోమా అధికారిని, రోమా పెద్దనని చెప్పాను, పౌలు కూడా వెళ్ళిపోవచ్చుగా. తర్వాత సౌలుగా మారకుండా సౌలుగానే వెళ్ళిపోవచ్చుగా. పౌలుగా మారి ఎందుకు పనిచేశారంటే దేవుని శక్తి కార్యాలు చూశాడు ఆయన. మోషే కూడా వెళ్ళిపోవచ్చుగా, అయ్యో నన్ను ఐగుప్తిలో గొప్పగా చూశారు, ఫరో కుమార్తె నన్ను బాగా చూసుకుంది అని చెప్పని వెళ్ళిపోకుండా నింద అనుభవించడం గొప్ప భాగ్యమని ఐగుప్తు నుండి పారిపోయి వచ్చాడు కదా. మరి రోజు దేవుని కొరకు మనం ఏమి త్యాగం చేయగలుగుతున్నాం ఏమండి? లోక స్నేహాలు, లోక మాటలు, లోక అలవాట్లు, లోక సరదాలు, లోక సంబంధమైనటువంటి ఇచ్చ నుండి బయటికి రాగలుగుతున్నావా?
ఇది రాకుండా ప్రభువా నన్ను దీవించంటే ఆ దీవెన నీ దగ్గరకు వస్తుంది కానీ నీ ఇంటిలోనికి రాదు, నీ దగ్గరకు రాదది, నీ హృదయంలోనికి రాదది. ఎందుకంటే మనలో ఆ విధేయత రావాలి, ఆ యొక్క తగ్గింపు జీవితం రావాలి, ఆ ప్రార్థనా జీవితం రావాలి, ఆ లోబడే జీవితం రావాలి. ద్వేషిస్తున్నప్పుడు ఓర్పు కలిగినటువంటి జీవితం కావాలి, అవమానిస్తున్నప్పుడు సహించగలిగే మనస్సు రావాలి. లేకుంటే మనల్ని తిడుతున్నప్పుడు నిబ్బరం కలిగిన మనస్సు నీకు ఉండాలి. తిడుతున్నారా, దేవుని స్తోత్రం. ఎవరైనా చెప్పారా, ఏం పర్లా ప్రార్థన చేద్దాం అని చెప్పగలిగే మనసు రావాలి. నన్ను తిట్టారా, వాళ్ళ వ్యవహారం చూస్తాను ఆగు, టైం చూసుకున్నావు ఆగు, అసలు వాళ్ళ వ్యవహారం ఏంటి, నేనంటే ఏమనుకుంటున్నా అన్నావు అనుకో, పోయింది అది, వికెట్ డౌన్. అంటే నీకు ఒక బహుమానం దేవుడు ఇస్తున్నాడు అనే టయానికి నువ్వేమంటా, నీలో ఉన్న ఉద్రేకం, నీలో ఉన్న ఆవేశం సముద్రం అలా వచ్చినట్టు అలా వచ్చింది అనుకోండి, ఆ ఇచ్చేటువంటి బహుమానం పోతుంది. అది ఇప్పుడు పెంటకుప్ప మీద దీనులుగా ఉన్న మనలను ఆయన బేదలను పైకి లేవనెత్తాలి, ఆయన లేవనెత్తుతాడు. కానీ ఆ యోగ్యత మనలో ఉందా? దాన్ని కాపాడుకోవాలి. అని యేసుక్రీస్తు వారు సింహాసనాసీనుడే కదా పరలోకములో, ఆయన రిక్తుడిగా ఈ లోకానికి వచ్చి ఆయన తిట్టిన వారిని సహించాడు కదా, ఆయన కొట్టిన వారిని భరించాడు కదా, ఆయన గాయాలు చేసిన వారిని క్షమించాడు కదా. తండ్రి వీరేమి చేయించున్నారు, వీరు వీరిని క్షమించు అన్నాడు కదా. మరి ఆ మనస్సు మనకుందా? ఆ మనస్సు మనకుంటే ఆనందం వేరుగా వస్తుందండి, ఆ అత్యానందం వేరుగా వస్తుంది. అతి కృప దేవుడు అనుగ్రహించినట్లుగా.